ఓం శ్రీ గురుభ్యో నమః. భక్తులైన యావన్ మందికి శుభాశీస్సులు తెలియజేస్తూ నేటి విషయం వేదాంత పరిభాషలో ఆత్మఘాతకుడు అంటే ఎవరు అన్నది తెలుసుకుందాం. చరాచర సృష్టిలో 84 లక్షల రకాల జీవుల్లో మానవుని యొక్క జన్మ ఉత్కృష్టమైనది, దివ్యమైనది, భవ్యమైనది అనేది మనకి సకల శాస్త్రాలు తెలియజేస్తున్నాయి. ఎందుకంటే వివేకము, బుద్ధి, జ్ఞానము భగవంతుడు మానవునికి ప్రసాదించాడు. అలాంటి వ్యక్తి ఆత్మఘాతకుడు ఎలా అవుతున్నాడో మనం శంకర భగవత్పాదులు దివ్యమైనటువంటి వారి దివ్యమైన గ్రంథమైనటువంటి వివేక చూడామణి చెప్తుంది.
అనుక్షణం యత్పరిహృత్య కృత్య అనాద్య విద్యా కృతబంధమోక్షణం దేహ పరార్థో యమముష్య పోషణే యః సజ్జతే స స్వమనేన హంతి.
అనుక్షణం యత్పరిహృత్య కృత్య అనాద్య విద్యాకృత బంధ మోక్షణం దేహ పరార్థో యమముష్య పోషణే యః సజ్జతే స స్వయనేన హంతి. అనాది నుండి ఉన్న అజ్ఞానం వలన మనకు కర్తృత్వ భోక్తృత్వ బంధం ఉంది. అంటే కర్తృత్వం అంటే నేను చేస్తున్నాను, భోక్తృత్వం అంటే నేను అనుభవిస్తున్నాను అనే భావన మనలో ఏర్పడిపోయింది అనాది నుండి. వాస్తవంగా ఈ దేహం ఎట్టిది, అసలు ఈ దేహం అంటే ఏమిటి, నేను ఎవరును, నాకు ఈ దేహానికి సంబంధం ఏమిటి అని వాస్తవంగా విచారణ చేస్తూ బంధ విముక్తి కోసం ప్రతి మానవుడు కూడా ప్రయత్నించాలి. అలా ప్రయత్నించకుండా ఈ దేహాన్నే తానుగా భావిస్తూ దీని పోషణ గురించే ఆలోచనలు చేస్తూ నిమగ్నమై ఉండిపోతూ ఉన్నటువంటి వ్యక్తిని తనకు తాను తన్ను తానే చంపుకొని ఆత్మఘాతకుడు అంటారు. ఇలాంటి వ్యక్తి ఏ విధంగా ప్రయాణం చేస్తాడంటే మొసలిని తెప్పగా చూసుకొని నీటి మీద ప్రయాణం చేస్తాడు. వీడి లక్షణం అది కూడా చెప్తున్నారు.
శరీర పోషణార్థి సన్యు ఆత్మానాం దిదృక్షతి గ్రాహం దారుదియా నదీం తర్తుం స గచ్చతి.
శరీర పోషణార్థి సన్య ఆత్మానం దిదృక్షతి గ్రాహం దారుధియా ధృత్య నదీం తర్తు స గచ్చతి. శరీర పోషణే పరాయణత్వంగాను, అదే ఉత్కృష్టంగాను, అదే దివ్యంగాను, నిత్యకృతంగా జీవిస్తూ ఈ సంసారము, లంపటాలు, అనిత్య పదార్థాలే పరమావధిగా జీవిస్తూ అన్యం ఇంకొకటి ఆలోచించకుండా ఒకవైపు మంద వైరాగ్యముతో ఆత్మసాక్షాత్తాన్ని కోరిన వ్యక్తి ఎలాంటి వాడంటే మొసలిని తెప్పగా చేసుకొని నది దాటడానికి ప్రయత్నించే మూఢుడు లాంటి వాడు అని మనకి శంకర భగవత్పాదులు వివేక చూడామణిలో మనకు తెలియజేస్తున్నారు. వాస్తవంగా జీవుడు అనాది, పరమాత్మ అనాది. లేని దానికి ఉన్నది అన్నటువంటి భ్రమలో ప్రయాణం చేయటమే అజ్ఞానం. అజ్ఞానం, అవిద్య, మాయ ఇవన్నీ కూడా పర్యాయ పదాలు. ఇవన్నిటికీ కావాల్సింది ఏమిటి? జ్ఞానం. ఆ జ్ఞానం ఎలా వస్తుంది అంటే మానవుడు విచారణ చేయాలి. అసలు 84 లక్షల రకాల జీవుల్లో ఉత్కృష్టమైన జన్మ మనకెందుకు వచ్చింది? మిగతా ఉన్నటువంటి జీవులకి 83,99,999 జీవులకి విజ్ఞానము కానీ, తర్వాత జ్ఞానము కానీ, వివేకం కానీ భగవంతుడు ఇవ్వలేదు, మనకి ఇచ్చాడు. కాబట్టి మన శరీరం ఏంటి, మన స్వరూపం ఏంటి, ఈ దేహం ఏంటి, దీంతో మనం ఎలాగా ప్రయాణిస్తే ఈ దేహాన్ని, ఈ శరీరాన్ని మనం సార్థకత చేసుకుంటూ నిత్యానందం పొందుతాం అన్నటువంటి భావంలోకి వచ్చి మనం ప్రయత్నిస్తే తప్ప, లేకపోతే మన మంద వైరాగ్యంతో ఏమన్నారు ఇందాక చెప్పేటట్టు ఆత్మఘాతకుడిగా ఉండకుండా ఆత్మానుభూతి పొందడానికి ప్రయత్నం చేసినటువంటి వారు, వారికే ఇటువంటి దివ్యమైనటువంటి పరమాత్మ సాధనాలు ఇచ్చారు, వివేకం ఇచ్చారు, బుద్ధి ఇచ్చారు, జ్ఞానం ఇచ్చారు, గ్రంథాలు ఇచ్చారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ప్రతిదినం కొంత సమయమైనా వెచ్చించి, రేపో మాపు వెళ్ళిపోయే వాళ్ళమే కాబట్టి అసలు నేనెవరు, నా ఉనికి ఏంటని తెలుసుకుంటూ ఈ జీవితాన్ని సుఖప్రదంగా, ఆనందంగా, నిత్యానందంగా సాగిస్తూ చరితార్థం చేసుకుంటూ నిత్యానంద జీవితం గడిపిన వాడే మోక్ష స్థితి పొందినవాడు. కాబట్టి అటువంటి స్థితిలో మీ అందరూ ప్రయాణం చేయాలని కోరుకుంటూ మీ స్వామీజీ వారు Srikrishna charananda Bharathi, యాజ్ఞవల్క రాజాశ్రమం, ముండూరు, ఏలూరు జిల్లా. హరి ఓం.